శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణు భవ భయహర సర్వలోకైకనాథం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురువే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు రాశి వారు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించడం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిశ్రమ ఫలితంగా ఉంటాయి. గ్రహచారం కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. బంధువులు రాకపోకలు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే వ్యవహారాలు చేయాలంటే కొంచెం పెద్దలతో ఆచితూచి వ్యవహరించండి. వాళ్ళతో మాట్లాడి ఏదైనా సంప్రదింపు చేసుకోండి, కానీ తొందరపాటు నిర్ణయాలు చేయకండి. అన్ని విషయాలు కూడా అన్ని విషయాల్లో కూడా మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏనాటి సరే ఉన్నప్పటికీ టైం పర్వాలేదు, మిశ్రమ ఫలితంగానే ఉంది. కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకోండి. ఏదైనా ప్రాపర్టీస్ రావాలన్నా కూడా అనుకోకుండా చేతికి అందుతుంది. ధనం కూడా సమయానికి అందుతుంది కాబట్టి ఇబ్బంది పడకండి. అసలు పొదుపు పాటించండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు రవి బుధ కుజ గ్రహాలకి పట్టిన వస్తున్న స్తోత్రాలని రోజు నిత్యము పారాయణ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్ని వ్యవహారాలు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రతి కూడా అన్ని బాగానే ఉంటాయి. కానీ ప్రతి కూడా పెద్దవాళ్ళతో ఆలోచించుకోవాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యవహారాలు చేసేటప్పుడు కూడా కొంచెం ఇంట్లో మీ మీ పక్కన మీకు తోడు నీడగా ఉన్న హస్బెండ్ తో ప్రతి విషయం చెప్పండి. చెప్పి చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు బాగుంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. అన్ని విధాలు కూడా మంచి యోగపరంగా ఉంది. వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సమస్యల ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే విష్ణుదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. విజయావకాశాలు కూడా బాగా లభిస్తాయి. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఏ సమస్య అంటూ ఏమీ లేదు. అన్ని విధాలు కూడా ఉద్యోగంలో కూడా అన్ని అన్ని విధాలుగా సహకారంగానే ఉంటారు. ఉద్యోగంలో కూడా అదే అవకాశాలు కూడా మంచి మంచి అవకాశాలు వస్తే ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఆరోగ్యంలో జాగ్రత్త అవసరము. ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్ గా ఉంది కాబట్టి ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకోండి. గ్రహాలు బాగున్నప్పుడే ప్రతిదీ కూడా మనం నిదానంగా గ్రహించుకొని చేసినట్లయితే మిథున రాశి వాళ్ళకి అన్ని విధాల శుభ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే కార్యక్రమాలు చేయాలంటే సలహా సంప్రదింపులు కొంచెం పెద్దల్ని ఆలోచించి వాళ్ళ ద్వారా అనుకున్న పనులు ఏదైనా చేయాలనుకున్నప్పుడు వాళ్ళ ద్వారా మాట తీసుకొని కనుక నిర్ణయించినట్లయితే చాలా హ్యాపీగా ఉంటారు. స్థిర బుద్ధి కూడా హ్యాపీగా ఉంటుంది. స్థిరాస్తులు కూడా సంపాదించుకుంటారు. అన్ని విషయాలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. గృహాలు కూడా ఏమైనా కొనాలన్నా కొనుగోలు చేస్తారు. ఈ రాశి వాళ్ళు బుధ కుజ గ్రహాలకి ధ్యానం చేయండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు సదవకాశాలు చేదాకా వస్తున్నాయి, యోగప్రదంగానే ఉన్నాయి, ఇబ్బంది అంటూ ఏం లేదు. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. గురుగ్రహం వల్ల మంచి ప్రయోజ ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కాన వస్తుంది. సదవకాశాలు చేదాకా వస్తున్నాయి, హ్యాపీగా వెళ్ళిపోతుంది. కానీ జలసాగా ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు, ఖర్చులు తగ్గించుకోండి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు నిత్యము మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. దాంతోపాటు అమ్మవారిని నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశికి గ్రహాల సంహారం బాగానే ఉంది, మిశ్రమ ఫలితంగా ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏం లేదు. గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి. గురుగ్రహం కూడా చాలా ఇదిగా ఉంది. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఈ సింహరాశి వాళ్ళకి భయపడ అవసరం లేదు. అన్ని విధాలు బాగుంటుంది. ఉద్యోగాల్లో కూడా ఉన్నత పదవులకు వెళ్ళిపోతారు, సమస్య అంటూ ఏమీ లేదు. ఆర్థికంగా మంచి మంచి చదువులు అవార్డ్స్ తీసుకుంటారు, ప్రమోషన్స్ వస్తాయి. ధనం కూడా బాగా అధికంగా ఉంటుంది కాబట్టి భయపడ అవసరం లేదు. ఈ సింహరాశి వాళ్ళకి అన్ని బాగున్నప్పటికీ మానసిక అశాంతత అధికంగా కనపడుతూ ఉంటుంది. ఈ మానసిక అశాంతతని పోగొట్టుకుంటూ జాగ్రత్తగా మెడిటేషన్ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు బుధ గ్రహాలకు ధ్యానం చేయండి, అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఏ పని చేసినా కూడా అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు చాలా సపోర్ట్ చేస్తున్నాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏం లేదు. శ్రమకు తగ్గ ఫలితం కూడా కనపడుతుంది. ఉద్యోగాల్లో కూడా మంచి యోగంగానే ఉంటుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. కన్యారాశి వాళ్ళకి ఏ విధమైన సమస్య అంటే ఏమీ లేదు కాబట్టి ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు చేపడతారు. గృహంలో కూడా కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త పడినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాల దానధర్మాలు చేస్తుంటారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళ బుధకుజ గ్రహాలకి నిత్యము కాసే శ్లోకం చదువుకోండి. లేనట్లే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశికి ముఖ్యమైన వ్యవహారాల్లో తలదూర్చకండి. ఎందుకంటే ప్రతిదానికి తలదూర్చి బాధపడకండి. ప్రతి విషయాన్ని చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. మాట్లాడే తీరు కూడా విధానంలో కూడా జాగ్రత్త వహించండి. ప్రతిదీ వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ టైం అంత ఫేవర్ గా లేదు కాబట్టి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యం మాత్రం చాలా సివియర్ గా ఇబ్బంది పెడుతుంటుంది. లంగ్స్ ప్రాబ్లమ్స్ అధికంగా ఉంటాయి. మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. తులారాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదికైనా సరే మనశ్శాంతి కావాలని ఎంత అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతిని కోల్పోకుండా దాన్ని జాగ్రత్తగా పది మందితో కలిసి మాట్లాడితే హ్యాపీగా ఉంటే అన్ని విషయాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా ఆర్థికంగా అన్ని విషయాలు కూడా బాగానే ఉంటుంది. కానీ ఇంట్లో బంధువుల్లో కానీ బయట కానీ ఎవరు సపోర్ట్ చేయకపోయేటప్పటికి సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ తులారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అన్ని విషయాలు కూడా ఏ సహకారం లేకపోయినప్పుడు కూడా మీ ఇంటి మీరే మంచి అభివృద్ధికి వస్తారు కాబట్టి తులారాశులకు భయం అంటూ ఏమి లేదు. ఏదో నిత్యము మీ శిష్టదైవాన్ని పూజ చేసుకోండి. అట్లాగే లలిత సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలు తీరిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. మీరు చేపట్టిన పనుల్లో సుఖాంతం అవుతుంది. ప్రతి పని కూడా చక్కగా సక్రమంగా నెరవేరుతుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని కూడా భూములు కొనాలన్నా అమ్మాలన్నా కూడా ప్రయత్నం చేయండి. చేసేందుకు ఫలితం కనపడుతుంది. ఏదైనా సరే రవాణా ట్రాన్స్పోర్ట్ ఉన్న వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలమేను. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా టైం చాలా బాగుంది. ఉన్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితంగా ఉన్నా కూడా వ్యాపారాలు బాగా అభివృద్ధి చేస్తారు. కొంచెం ఏదైనా సరే ఈ రాశి వాళ్ళు ఎరుపు ధాన్యాలు ఏదైనా సరే స్టాక్ మార్కెట్ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వృశ్చిక రాశి వాళ్ళకి నిత్యము ఏదో ఒకటి చేయాలని మనసులో ధ్యాస ఉంటుంది. పట్టుదలగా చేస్తారు. చేసినందుకు అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఎట్లకేలకైనా సరే ఈ రాశి వాళ్ళు సంపాదించుకుంటారు, హ్యాపీగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. అందుకే వృశ్చిక రాశి వాళ్ళకి ఏ దోషం ఉన్నప్పటికీ కూడా అన్ని దోషాలకి పరిహారం చేసుకుంటారు. చేసుకోవటమే కాదు, వీడికి కుజు కుజుడు కాబట్టి ప్రతిదీ కూడా భయపడ భయం ఉన్న మనసులో కూడా భయాన్ని పోగొట్టుకుని హ్యాపీగా ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మిశ్ర నిత్యము అమ్మవారిని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది. దాంతో పాటు కుజుడు బుధుడికి శ్లోకాలు నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మంచి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. అనుకూల ఆలోచన తగ్గట్టుగానే ఫలితం కూడా కనపడుతుంది. ప్రతి పని కూడా చక్కగా చేసుకుంటారు. కొత్త కొత్త గృహాలు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ స్పెక్యులేషన్ చేసేవారు ఎవరికైనా సరే బాగా కలిసి వస్తుంది. పారిశ్రామికవేత్తలకు కానీ చిన్న చిన్న తరహా పరిశ్రమలకు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏదికైనా సరే టైం చాలా బాగుంది కాబట్టి ప్రయత్నం చేయాలన్న వ్యాపారాల్లో చక్కగా శ్రీకారం చుట్టండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము ఈశ్వరుని పూజ చేసుకోండి. ఈశ్వరారాధన వల్ల అనుకున్న పనులన్నీ కూడా జయప్రదంగా అవుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. కానీ కొంచెం ఏళ్ళనాటి ఎండిపోతున్నారు కాబట్టి కొంచెం కొంతమందికి మంచిగా ఫేవర్ గానే ఉంది, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. పడ్డా కూడా భయపడకండి, మంచి యోగప్రదంగా ఉంది. శని మహాదశ నడుస్తుంది, ఇక్కడి నుంచి మంచి యోగప్రదంగానే ఉంటారు కాబట్టి భయపడకుండా ప్రతిదాన్ని కూడా జాగ్రత్తగా చేసుకోండి. గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఈ రాశి వాళ్ళు ఉత్సాహంగా ఏదైనా సరే చేసుకోగలుగుతారు, చెయ్యండి. ఎందుకంటే చేసే చేసే పని మీద ధ్యాస పెట్టినట్లయితే మకర రాశి వాళ్ళకి అనుకున్న పనులను కూడా అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి. వివాహాలు కూడా ప్రతి ఒక్కళ్ళు వివాహం కావాలనుకుంటుంటారు. వివాహం కాలేదు అనుకోవద్దు, అనుకోప్పుడు ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలు రావడానికి ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి భయం అంటూ ఏమీ లేదు. మంచి టైం చాలా బాగుంది కాబట్టి ప్రతిదీ కూడా జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహాలు నిత్యం వెళ్ళి ప్రదక్షిణం చేసి స్వామివారికి శనేశ్వరుడి ప్రదక్షిణ ఏడు సార్లు ప్రదక్షిణం చేసి శనికి ఆ నువ్వులు దాని పాదాల ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి స్వల్పంగా గ్రహబలం ఉంది, అంతేగాని గ్రహాలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. అనుకూలమైన కాలం కాదు. అనుకూలంగా కాకపోయేటప్పటికీ ప్రతి పని కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటున్నాం, ఉద్యోగాలకు వెళుతున్నాం, ఇంటర్వ్యూస్ కి రావట్లేదు బాధపడుతుంటారు. వీసాలు కూడా కొంతమందికి అందక అవి చే అవి అవుతాయా కాదన్న సమస్య చాలా మంది మానసిక ఒత్తిడి పడుతున్నారు ఈ కుంభరాశి వాళ్ళు. ఈ కుంభరాశి వాళ్ళకి రాశిలో శని ఉన్నారు కాబట్టి శని దోషం కొంచెం ఉంది. ఈ శని దోషం వల్ల కూడా సమస్య అధికంగా ఉన్నాయి, జాగ్రత్త వహించండి. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు పడుతుంటారు. ఆరోగ్యం కాక డబ్బు నష్టం అధికంగా ఉంటుంది. కొంతమంది హాస్పిటల్స్ కూడా అనుకోకుండా విపరీతం ఖర్చు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. కానీ గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు అది తెలుసుకోకుండా ఏదో అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టుకొని మనం ట్రీట్మెంట్ చేయించుకోవటం వల్ల నష్టమే. అందుకని ప్రత్యేకంగా తెలుసుకొని దానికి పరిహారం చేసుకోండి. చేసినట్టయితే కుంభరాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యం నవగ్రహ శ్లోకాలు పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి అజాగ్రత్తగా ఉంటారు, అన్ని పనులు అయిపోతున్నాయి అనుకో ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని కూడా కాకపోయినప్పటికీ మానసిక ఆందోళన పెరుగుతుంది. గృహంలో కూడా ఒక రకమైన చికాకు అధికంగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా ప్రతి విషయాన్ని చికాకు పడుతూ ఉంటారు. విద్యార్థుల చదువుల్లో కూడా ఏకాగ్రత వహించాలని ఆలోచన ఉంటుంది, కానీ వహించలేరు, ఏదో ఇబ్బంది పడుతుంటారు. పిల్లలు కూడా కొంతమందికి తొందరపాటు నిర్ణయం చేసేసి వివాహాలు చేసుకుని ఇబ్బంది కూడా పడుతుంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని దోష ప్రభావం కొంచెం కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా గురుబలం బాగుంటుంది కాబట్టి భయపడకండి. మీనరాశి వాళ్ళు ప్రతిదీ కూడా చక్కగా చేయాలనుకుని జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించేయండి. పెద్దవాళ్ళు సహకరించండి. పెద్దవాళ్ళ మాట వినగల చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి నిత్యము, అన్ని విధాలా కలిసి వస్తుంది. దాంతో పాటు గురువుకి చక్కగా ధ్యానం చేయండి, గురు ధ్యానం చేయండి. అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.